హాయ్ అండి. తోటకూర పప్పు, తోటకూర పప్పు అండి ఇవాళ. అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఆకుకూరలు తింటూ ఉండాలండి, హెల్త్కి చాలా మంచిది. తోటకూర, కందిపప్పు, తాలింపు కరివేపాకు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, టమాటాలు. టమాటాలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆకుకూరలు ఎందుకంటే ఇప్పుడు పిల్లలకి కంటి చూపు మందగిచ్చి సైట్ వస్తుందండి. ఎందుకంటే వాళ్ళు బయట ఫుడ్ ఎక్కువ తింటున్నారు కదా, జంక్ ఫుడ్ వల్ల ఆరోగ్యానికి విటమిన్స్ తక్కువైపోయి ఇమ్యూనిటీ పవర్ తగ్గి పిల్లలకి హెల్త్ బాగుంటలేదు. అందుకనే ఇలా మధ్య మధ్యలో ఆకుకూరలు తింటూ ఉండండి. పప్పు దినుసులు ఎక్కువ తినాలండి. పప్పు దినుసులు ఎక్కువ తినటం వల్ల మాంసకృత్తులు ఉంటాయి అన్నమాట. ఎక్కువ నాన్ వెజే వాడకూడదు, అప్పుడప్పుడు ఆకుకూరలు కూడా తినాలి. నీట్గా 3 టైమ్స్ కడుక్కోవాలి, లేకపోతే మనకు కనపడకుండా బ్యాక్టీరియాస్ ఉంటాయి వీటి మీద. నీట్గా కడుక్కోవాలి ఆకుకూరలు. స్కూల్లో పిల్లలకి భోజనం పెడుతున్నారు, తినమని చెప్పండి. ఎందుకంటే అక్కడ పప్పు, ఆకుకూర, రాగి జావ, అలా చిక్కీలు, వేరుశనగ పెడుతున్నారు. నామోషిగా ఫీల్ అవ్వద్దండి స్కూల్లో అన్నమా అది ఇదని. అది హెల్తీ ఫుడ్. అందుకే ప్రతి ఒక్క పిల్లల్ని స్కూల్లో పెట్టే భోజనం తినమని చెప్పండి. అంటే మా పిల్లలు స్కూల్లో తినరు, మేము రిచ్ అని అలా అనుకోవద్దు. అది హెల్తీ ఫుడ్, చాలా మంచిది. నామోషిగా ఫీల్ అవ్వద్దు. ప్రతి పిల్లల్ని స్కూల్లో భోజనం చేయమని చెప్పండి. పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే ఇలాంటి ఫుడ్ వాడాలి. ఇంట్లో చేసేవి తినాలండి, బయట ఫుడ్, జంక్ ఫుడ్స్ వాడకూడదు. ఆరోగ్యం మనం చేతిలోనే ఉంది. స్కూల్లో ఎంతో ఖర్చు పెట్టి భోజనం పెడుతుంటే తినకుండా వచ్చేస్తున్నారు. వాళ్ళు ఖర్చు పెట్టి పిల్లల ఆరోగ్యం కోసం చూస్తుంటే తినాలి. ఎందుకంటే ఇప్పుడు చిన్నపిల్లలకి స్పెడ్స్ పడుతుందండి, మరి చిన్న వయసులోనే 10 సంవత్సరాలకి కళ్ళజోడు పెట్టేసుకుంటున్నారు. అప్పుడు అమ్మమ్మ వాళ్ళు అమ్మలు ఇంట్లో ఫుడ్ వాడబట్టి వాళ్ళకి ఏ ఆరోగ్యం లేదండి. 70, 80 వచ్చినా వాళ్ళకి కళ్ళజోడే లేదండి. అది మనం తినే ఆహారం బట్టే ఉంటుంది. అందుకే పిల్లలకి మంచి పోషకమైన పప్పు దినుసులు, ఆకుకూరలు, మాంసం కృతులు ఉన్నవి పెట్టండి. బయట ఫుడ్ పెట్టకండి. అంటే వాళ్ళ ఫ్రెండ్స్ని చూసి అలా ఇలా అంటారు, అది తప్పది. మన పిల్లలకి ఆరోగ్యం మనమే చూసుకోవాలి. నా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరూ లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ముందుకెళ్ళేటట్టు చూడండి. పిల్లలకి ఇట్లా తోటకూర రోజు ఒకటే కాదు, మునగాకు, బచ్చల కూర, చుక్కకూర అలాంటివి వేసి పప్పుతో పెట్టండి. పిల్లల ఆరోగ్యం తల్లి చేతిలోనే ఉంటుంది. మీ అందరూ పాటించండి. నేను చేసే ఈ పిల్లలకి పెట్టండి. ప్రతి ఒక్కరూ నా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ముందుకు నడిపించండి. మీ పిల్లల ఆరోగ్యం మీ చేతిలోనే. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.